దళిత వాడలను పంచాయతీలుగా చేసి దళితులే పాలించుకునే విధంగా చర్యలు తీసుకొని దళిత పంచాయతీల అభివృద్ధి కృషి చేయాలని అంబేద్కర్ ఇండియా మిషన్ వ్యవస్థాపకులు డీజీపీ పివి సునీల్ కుమార్ ప్రభుత్వాన్ని కోరారు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో దళితవాడ సాధన సంకల్ప సభ పేరుతో దళితులతో రాష్ట్ర స్థాయి సమావేశం నిర్వహించారు. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్లైనప్పటికీ దళితుల తలరాతులు మారలేదన్నారు. ప్రభుత్వ సంస్థల ఉద్యోగ అవకాశాలు తగ్గిపోయాయని డీజీపీ పివి సునీల్ కుమార్ అన్నారు. ప్రైవేటు పరిశ్రమలు, కళాశాలలు రిజర్వేషన్లు అమలు జరగడం లేదన్నారు. పంచాయతీల ద్వారానే శాశ్వత అధికారం వస్తుందని, రాష్ట్రంలో మూడు వేల దళిత వాడలు ఉన్నాయని, దళిత పంచాయతీలుగా అభివృద్ధి చేస్తే సగం మంది మహిళలే పరిపాలన చేయవచ్చన్నారు.
అభివృద్ధి పదంలోకి వెళుతుందో పంచాయతీ ఎప్పుడు
వాళ్ళకి కొంతమందికి చేయించి ఇవ్వలేదు. దయచేసి ప్రెస్ వాళ్ళకి కొంచెం ఆ చేయించి ఇవ్వండి ప్లీజ్. కొద్దిసేపట్లో
జై భీమ్! బాబాసాహెబ్ విగ్రహానికి గార్లాండింగ్ కార్యక్రమం జరుగుతుంది మిత్రులారా.